అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అయితే అందుకోవడం జరుగుతుంది. ఆ శుభవార్తలను అందుకున్న వెంటనే మీరు సంతోషంగా ఎగిరి గంతులేస్తారు. ఆ శుభవార్తలను మీ పార్టీల కొరకు ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రులతో పంచుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఆ శుభవార్తల మీద ఈర్ష్యతో కొంతమంది శత్రులు మీకు నష్టం కలిగించే ప్రయత్నాలు అయితే చేస్తారు. అటువంటి వారి వల్ల ఎటువంటి హాని మీకు కలగకుండా ఉండాలంటే, మీ ఉన్నతిని చూసి తట్టుకోలేని వారితోటి మీకు ఈర్ష్యతో నరదృష్టి తగలకుండా ఉండాలంటే మీరు దోష నివారణ పరిహారం తప్పకుండా చేయాలి. మరి దాని కొరకైతే ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే ఒక మట్టి కుండను ఉపయోగించాలి. చిన్ని మట్టి కుండలో పెద్ద ఉప్పును నిండుగా వేసుకున్న తర్వాత దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేయాలి. ఆ తర్వాత దాంట్లో 11 నల్ల మిరియాలను కూడా వేయాలి. ఆ తర్వాత మూటగా పసుపు రంగు వస్త్రంతో మూటగా కట్టేయాలి. కట్టేసిన తర్వాత ఆ కుండను ఇంట్లో రాత్రిపూట నైరుతి మూలాన అయినా సరే, ఈశాన్య మూలాన అయినా సరే పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఆ కుండ ముందు ఆవాల నూనెతోటి 3 వత్తులు పెట్టి దీపం వెలిగించాలి. ఆ 3 వత్తులు తూర్పు దిశగా వెలుగుతున్నట్లుగా శ్రద్ధ తీసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే కనుక దోష నివారణ జరిగి అన్ని సమస్యల నుండి పరిష్కారం అనేది మీకు లభిస్తుంది. ఇక మీకు ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ ఇలాంటి తగలకుండా ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులు మంచి విజయాన్ని అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. నరదృష్టి నుండి తప్పించుకోగలుగుతారు. మరియు దాంతోపాటు అప్పుల సమస్య ఏమైనా అన్నా కూడా అప్పుల సమస్య నుండి కూడా బయటపడడానికి మార్గం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మరి పెద్ద ఉప్పుతో చేసినటువంటి ఈ దోష నివారణ పరిహారం కారణంగా ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఇక మీకు ధనము రాదు అనుకున్న ధనము కూడా చేతికి అందుతుంది. వచ్చి అనేక సమస్యల నుండి మీకు చక్కని పరిహారం అనేది వెంటనే మీకు పరిహార మార్గం అనేది లభిస్తుంది. మీకు చాలా చక్కని శుభదినముగా ఉంటుంది. సోదర సోదరి మళ్ళ మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. మరి గొడవలు జరిగి ఉంటే గొడవల నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. గొడవల నుండి మరి చక్కని రోజుగా ప్రేమానురాగాలు అనేవి పొందగలుగుతారు. అనవసరమైనటువంటి తగాదాల చర్చలకైతే దూరంగా ఉండాలి. ఎవరికి కూడా ఇతరుల విషయాలలో మీరు మీ యొక్క కుటుంబ సమస్యలను గురించి చెప్పకుండా ఉండాలి. మీరు కుటుంబ సమస్యల్లో ఇతరుల జోలికి వెళ్ళకూడదు. మీ కుటుంబ సమస్యల్లో ఇతరులను కూడా మీ సమస్యల్లో దరిచేరనివ్వకుండా అయితే మరి చూసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు అన్ని పనులు కూడా సవ్యంగా జరుగుతాయి. ఎవరితో కూడా ఎటువంటి సమస్య అనేది మీకు కలగకుండా ఉంటుంది. ఆసక్తిగా అన్ని పనులు మీరు చేయగలుగుతారు. మీలో ఉత్సాహ విశ్వాసం అనేది విపరీతంగా పెరిగిపోతాయి. అనేక ఆటంకాలు అనేవి మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ఈ చేసే పనిలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఎవరితో కూడా మీరు ఎక్కువగా కోపంగా మాట్లాడకూడదు. లేకపోతే మాత్రము ఈరోజు మీకు గొడవల అవకాశాలు మాత్రం బయట వ్యక్తులతో గొడవల అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. తగు విధాలుగా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరితో కూడా వాదనలు చర్చలకు దిగకుండా ఉండాలి. ఈరోజు రాశివాళ్ళ భార్యాభర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. దాంతోపాటు మంచి ప్రవర్తనతో మెచ్చును పొందుతారు. విద్యార్థిని విద్యార్థులు ఉన్నతాధికారులను మెప్పును కూడా పొందగలుగుతారు. మరియు ఉన్నత విద్యను అభ్యసించాలని వారి కోరిక తొందరగా నెరవేరబోతుంది. వాయిదా వేసిన పనులు కూడా తొందరగా పూర్తి చేసేస్తారు. ఈరోజు రాశివారి మాత్రము ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలగబోతున్నాయి. అనేక మార్గాల ద్వారా మరి డబ్బులు కూడా వస్తాయి. నూతన గృహాలు, భూములు, ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయము. పోటీ పరీక్షలు చేసే విద్యార్థులకైతే చాలా బాగా కలిసి వస్తుంది. దాంపత్య జీవితం అయితే సంతోషంగా ఉండబోతుంది. ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు రాశి వారికి మాత్రం చాలా శుభదినంగా ఉంది. ఆటంకాలు అనేక విధాలుగా ఉన్నటువంటి ఆటంకాలు అనేవి తొలగించబడ్డం అనేది సాధ్యతరం అవుతుంది. ఇక ఈరోజు రాశి వారికి మాత్రం లక్కీ సంఖ్య 2, లక్కీ కలర్ అయితే తెలుపు. పరిహారములో ఈరోజు అమ్మవారి కుంకుమార్చన చేయించుకోండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.